హాయ్, నమస్తే. చెంగిచెర్ల నూట ముప్పై నంబర్ నూట ముప్పై రెండు నంబరు చెంగిచెర్ల. మరి ఇక్కడ బోర్లు దాదాపు ఒక పది బోర్లు ఉన్నాయి. ఇలా వాటర్ వేస్ట్ అవుతున్నాయి. ఒక్కొక్క ట్యాంక్ వచ్చేసి ఐదు వేల ఐదు వందల లీటర్లు. ఇట్లా రోజు ఒక డెబ్బై ఎనభై టా- టా- అంటే ట్యాంకులు పోతున్నాయి. ఒక అంటే దాదాపు రోజు ఒక లక్ష రూపాయల ఇన్కము. దాదాపు నెలకు వచ్చేసి ఒక అంటే ఈ మన మ- ఇప్పుడు బోడుప్పల్ మున్సిపల్ కాసే చూసుకుంటే అయితే మనం మనము దాదాపు మూడు నాలుగు కోట్ల వాటర్. ఇట్లా చూడండి ఒకసారి, వాటర్ కూడా ఎంత వేస్ట్ పోతుంది. మనం బోర్ వేసుకుందామంటే ఒక- ఒక వంద గజాలు ఇల్లు కట్టుకుందామంటే, బోర్ వేసుకుందామంటే పర్మిషన్ ఇవ్వరు. అట్లాంటిది ఈ రోజు మనం చూసుకున్నట్టయితే ఇట్లా ఇట్లా వాటర్ ఇంత వేస్ట్ అయిపోతుంది మనం చూసుకున్నట్టయితే. కావున ప్రజలారా, మీకు అర్థం కావాలి. ఒక నార్మల్ వ్యక్తి ఇల్లు కట్టుకుందామంటే ఇల్లు కట్టుకుందామంటే బోర్ వేసుకుందామంటే మనకి పర్మిషన్ ఇవ్వరు, ఆ నాగమాగం చేస్తారు. కాబట్టి ఈ రోజున వందల ట్రాక్టర్లు, ఆ, వందల ట్యాంకర్స్ బయట ఈ రకంగా క్రైమ్ చేసి వే లే- నీళ్ళు వేస్ట్ చేసుకుంటా ఈ రకంగా అమ్ముడు రోజు ఒక దాదాపు ఒక వంద వంద ట్యాంకీలు నీళ్లు పోవడం జరుగుతుంది. ప్రజలారా, మరి ఇది ఈ ఈ దృష్టి అనేది మరి ఇప్పుడు మరి వీళ్ళందరికీ అర్థమైతలేదా? మరి ఇక్కడ ఉన్న లోకల్ లీడర్లకు కానీ, మున్సిపల్ కమిషనర్ కానీ, లేకపోతే ఇక్కడ ఎంఆర్ఓ కానీ వీళ్ళందరికీ అర్థమైతలేదా? మరి ఇలా వాటర్ వేస్ట్ పోతుంది. ఆ ఆ, కా- మండలు ఎంఆర్ఓ ఎంఆర్ఓ చూసుకోవాలి. ఒకవేళ లేని వేడలా మీరు పట్టించుకోకపోతే, ఎంఆర్ఓ గారు మీరు పట్టించుకోకపోతే ఇది కలెక్టర్ దాకా తీసుకుపోవడానికి అవకాశాలు ఉంది. అక్కడ దాకా తీసుకెళ్తాము. ఎందుకంటే ఇది చాలా క్రైమ్. ఇది నెలకు ఏం లేదన్నా కానీ ఒక ఐదు కోట్లు నాలుగు కోట్ల దాకా బిజినెస్ ఇది. రోజుకు ఏం లేదన్నా ఒక లక్ష లీటరు, లక్ష యాభై లీటరు వాటర్ వెళ్ళిపోతుంటూ ఉంటది. దీనిపై సరైన చర్యలు తీసుకోవాలి. ఒకవేళ మీరు తీసుకోకపోతే ఇది కలెక్టర్ దాకా తీసుకుపోతామని మేము చెప్పడం జరుగుతుంది. ఇది ఇల్లీగల్ బిజినెస్ ఇది. మరి అధిక ఇక్కడ ఉన్న అధికారులకు ఏమన్నా కట్నాలు ముడుతున్నాయా? మరి ఏ ఏ విషయం పట్టించుకోరు వాళ్ళు. ఏదో ఇట్లా ఆ, మన ఒక రిపోర్టర్ పోయి జర్నలిస్ట్ చెప్పినా కానీ వాళ్ళు లైట్గా తీసుకునే కాలం వచ్చింది. మరి వీళ్ళకి ఏమన్నా కట్నాలు ముడుతున్నాయా? ఆ? ఇట్- ఈ- ఇంత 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 దుర్మార్గమైన వేస్ట్ వాటర్ చేస్తుర్రు. ఆ, ఒకవేళ వాటర్ దొరకలేవు. వాటర్ దొరకపోతే ఇవి పై- ఎందుకు మరి? మామూలుగా అయితే గవర్నమెంట్ చూసుకుంటది కదా, ఒక లోకల్ ఉన్న లోకల్ ఉన్న మున్సిపాలిటీ కాసే చూసుకుంటది కదా, లోకల్ ఉన్న కార్పొరేటర్ కానీ, మేయర్ కానీ, డిప్యూటీ మేయర్ కానీ, లేకపోతే ఇక్కడ ఉన్న మున్సిపాలిటీ కమిషనర్ కానీ వీళ్ళందరూ చూసుకుంటారు కదా. కావున ఇప్పుడు మామూలుగా బోర్లు వేసుకొని వీళ్ళు ఇష్టం ఉన్న వంద లారీలు పెట్టుకొని ఒక దందా అయిపోయింది. దీనిపైన సరైన చర్యలు తీసుకోవాలని. అటు బోరు కూడా వేసి ఎంత ఎంత పెద్ద బోర్లు వేసారు ఒకసారి చూసుకుందాం మనం దగ్గరికి వెళ్ళి. కావున ఒకసారి చూద్దాం లోపలికి వెళ్ళి. చూశారు కదా, ఇంత పెద్ద పైపులు వేసి ఇది ఒకసారి చూసినట్టయితే ఇంత పెద్ద బోర్లు వేసి, ఆ చూడండి, తాగుదామంటే ఒక ఒక్కొక్క ప్లేస్ లో వాటర్ దొరుకుతలేవు. వీళ్ళు ఇలా ఈ రకంగా వీళ్ళు దందా చేస్తారు, బిజినెస్ చేస్తుర్రు, ఆ జనాలను పరిచయం చేస్తారు వాటర్ దొరకాయని. ఇదంతా గవర్నమెంట్ చూసుకుంటారు కదా.
ఏమనంటే ఏమనంటే వీళ్ళు అడిగితే ఏమంటారు అంటే జనాలకు వాటర్ లేవు, ప్రజాసేవ చేస్తున్నారు. మా ప్రజాసేవ మీరు చేసేది ఏంది? మీరు క్రమశ మీరు ఒక కమర్షియల్ బిజినెస్ చేస్తున్నారు. దీనిపైన నీళ్ళు లేకపోతే గవర్నమెంట్ చూసుకుంటుంది, మున్సిపల్ చూసుకుంటుంది, లేకపోతే లోకల్ లీడర్ చూసుకుంటారు. కానీ మీరేం చేస్తారు? పెద్ద పెద్ద బోర్లు వేసి ట్యాంకులు ట్యాంకులు వందల వందలు అమ్ముకు వందల వందల లారీలు అమ్ముకుంటే మీరు ఏం చేస్తున్నారంటే బిజినెస్ దీనిపైన బిజినెస్ చేస్తారు. ఒకసారి ఇక్కడనే మరి ఇక్కడ డ్రైవర్ ఒకసారి అడిగి తెలుసుకుందాము. అన్న నమస్తే, ఈ నీళ్ళు ఎటు పోతున్నాయి?
పబ్లిక్ అవుతుంది.
పబ్లిక్ పబ్లిక్ అంటే మీ ప్రైవేటా గవర్నమెంట్?
అవును, ప్రైవేటు.
ఇది
ఇది మా మా సొంతం ఈ బోరు.
ఓకే, మీ సొంత మీరు చేసుకోరి. ఇది పర్మిషన్తో నడుస్తుందా లేకపోతే ఎట్లా అన్నట్టు?
పర్మిషన్ పర్మిషన్ తీసుకున్నాం.
పర్మిషన్ ఎట్లా?
ఏవితో ఆర్టీఓ ఆడికి పోయి రాపించుకొని, పేపర్ రాపించుకొని, ఏవితో రాపించుకొని పర్మిషన్ పెట్టి తీసుకున్నాం.
రోజుకి ఎన్ని ఎన్ని లారీలు పోతాయి అన్న?
మ్యాక్సిమం ఐదు ఆరు లేకపోతే పది కొడతాం అంతే.
ఇప్పుడు ఇప్పుడు ఇది ఇక్కడిది అవన్నీ మీయేనా? ఇక్కడ ఉంటుంది, ఇక్కడ అవన్నీ ఆడ ఉంటుంది.
అది మాది కావు, అది మాది కాదు. ఇది మా జాగా కాబట్టి మాది. ఇది లెక్క మేము తీసుకున్నాం.
అచ్చా అచ్చా. అంటే ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే పర్మిషన్ లేదని చెప్తారు జనాలు. ఉందా పర్మిషన్?
ఎందుకు లేదు పర్మిషన్? ఎందుకు లేదు పర్మిషన్? ఉండే కాబట్టి కదా మేము తీస్తున్నాం.
ఇది మీదేనా ఇది?
అవును మాది.
ఓకే. అంటే ఇప్పుడు మామూలుగా నేను ఏమంటున్నా అంటే రోజుకు ఎన్ని ఒక వంద ట్రాక్టర్లు పోతున్నాయి అట దీనిపైన. మరి వంద ట్రాక్టర్లు అనేది ఇప్పుడు గవర్నమెంట్ చూసుకుంటుంది కదా అన్న.
మాకు మాదొకటే ఉంటుంది ఇక్కడ. గవర్నమెంట్ తీసుకున్నా అంటే గవర్నమెంట్ ఏం చేస్తుంది అన్న? ఏం వ్యక్తి ఏం చేస్తలేదు, అది
ఏం ఏం బిక్తలేదు అంటారు, ఏం చేస్తలేదు అంటారా?
ఏం చేస్తలేదు, ఫాయిదా లేదు. ఈ కాంగ్రెస్ వచ్చింది, ఏం ఫాయిదా లేదు.
ఇప్పుడు ఈ ఈ ల్యాండ్ మీదే లారీ మీదేనా అన్న?
అది మాది, ఇది మాది, అంతా మాది.
లారీ మీదే, లా ఓనర్ మీదే, బోరు అన్ని అన్ని మీయే. ఓకే, బిజినెస్ మీది మీది.
ఏమి
ఓకే, దీనికి
రెండు వందల యాభై
మరి ఏడు వందలు అని చెప్తారన్న బయట?
లేదన్న, రెండు వందలు లేదు, రెండు వందల యాభై.
అంటే ఇప్పుడు మీరు గవర్నమెంట్ని ఇప్పుడు మీరు ఇంతకుముందు ఒక మాట అన్నారు, గవర్నమెంట్ ఏం బిక్తుంది అన్నారు. అంటే ఇప్పుడు ప్రజలకు ప్రాబ్లం వస్తే ఇక్కడ లోకల్ ఉన్న మున్సిపాలిటీ కా మున్సిపాలిటీ కాన్స్టిట్యూన్సీ చూసుకోవాలి కదా. మరి మీరు ప్రైవేట్గా మీరు చేస్తారు కదా దీనికి, అంటే మీరు ఎంఆర్ఓ పర్మిషన్ తీసుకున్నారా?
వాళ్ళు ఏం చేస్తలేరు కదా, పర్మిషన్ ఉండే కదా మేము నడిపేవాడిది, పర్మిషన్ తీసుకున్నాం.
అంటే మీ దగ్గర ఉందా పేపర్ ఉందా?
అక్కడ సార్ దగ్గర ఉంది, దగ్గర బోర్ కాబట్టి మేము తీసుకోగలుగుతాము.
ఎవరు సారు?
అక్కడిది మాకు సంబంధం.
సరే, ఇప్పుడు ఓనర్ ఏమంటుండంటే మా భూమి మా ఇష్టము, మా లారీ మా మా ఇష్టము, కావున మేము గవర్నమెంట్ ఏం చేయదు, ఎవరు ఏం చేయరు, మేము అమ్ముకుంటాము అని అన్నట్టు అన్న మాట్లాడడం జరుగుతుంది. అంటే నేనేమంటున్నా అంటే ఇలా మామూలుగా ఒక వంద గజాలు ఇల్లు కట్టుకుంటే ఒక బోర్ వేసుకుందామంటే ఆయనకు పర్మిషన్ ఇవ్వరు. మరి ఈ రకంగా వీళ్ళు మాట్లాడుతుర్రు. దీని మీ దీని వెనుక ఎవరున్నారు ఏం కదా అని త్వరలో మేము దీన్ని బయట పెడతాము. దీని దీని వెనుక ఎవరున్నా కానీ దాదాపు బోడుప్పల్ కానీ ఇటు ఇటు చెంగిచర్ల కానీ లేకపోతే విజయవాడ కానీ రోజుకొక పదిహేను లక్షల వాటర్ బిజినెస్ నడిస్తే నెలకు ఒక మూడు నాలుగు కోట్ల బిజినెస్ జరుగుతుందని మాకు సమాచారం అందింది. దీనిపైన ఇంకా ఆరాధిస్తాము. దీని ఎవరు దీనికి ఎవరున్నారో దీని అసలు పర్మిషన్లకు నడిపిస్తుంది. దీనిపైన ఇంకెవరు దాన్ని తీస్తాము. చూస్తున్నాండి KK News. Thank you.